హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు బంగాళదుంప కూర చపాతీ చేస్తున్నానండి. చూడండి, ఇగోండి గోధుమ పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి పక్కన ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటున్నానండి. ఇప్పుడు కుక్కర్లో బంగాళదుంపలు నీట్గా కడుక్కొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం సరిపడా నీళ్ళేసి మూడు విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకోవాలండి. ఇంకా మూడు విజిల్లు వచ్చినంత వరకు స్టవ్ మీద కుక్కర్ పెట్టేస్తున్నానండి. ఇంకా విజిల్స్ స్టార్ట్ అయిపోయాయండి. మూడు విజిల్స్ అయిపోయాయి. కూరకు కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం గరం మసాలా అండి. తర్వాత స్పూనున్నర శనగపిండి ఇలా వాటర్ వేసి ఇలా కలిపి పెట్టుకున్నానండి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయిందండి. బంగాళదుంపల్ని స్పోర్క్ పెట్టి ఉడికాయా లేదని చెక్ చేసుకుంటున్నానండి. ఉడికిపోయాయి. ఇప్పుడు బంగాళదుంపల్ని పొట్టు ఒలుచుకుంటున్నాను. ఇలాగే ఇలాగ ఒలుచుకోవాలండి బాగా. ఇగోండి శుభ్రంగా ఒలుచుకు పెట్టుకున్నాను కదా. వీటిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇక స్టవ్ మీద కడాయి పెట్టాను. సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. అందులో పోపు దినుసులన్నీ వేసేస్తున్నానండి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి దోరగా వేయించుకుంటాను కాసేపు. ఇంకా పోపు మొత్తం దోరగా వేగినంత వరకు కలుపుకోవాలండి. ఇంకా పోపు అంతా వేగిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేస్తున్నానండి. ఇందాక చూపించలేదు, మర్చిపోయాను. ఇక బంగాళదుంప ముక్కలన్నీ పోపులో వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు వేసి కలుపుకుంటున్నాను. కలిపేసాను కదండి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకుంటున్నానండి.
ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి నేను. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసానండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు ఉడికించుకుంటానండి. ఇగోండి, కూర ఉడుకుతుంది కదా, మధ్యలో మూత తీసి కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాం కదా, మళ్ళీ కారం అయిపోద్ది. ఇది చపాతీకైనా తినొచ్చు, పూరీకైనా తినొచ్చండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు. నేనైతే ఇలానే చేస్తానండి. ఇప్పుడు శనగపిండి కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇది ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకున్నాం కదండి. మంటని కొంచెం సిమ్లో పెట్టుకొని దగ్గర పడినంత వరకు మూత పెట్టి కొంచెంసేపు ఉడికించాలండి. మూత తీసి చూస్తున్నానండి, కూర బాగా దగ్గర పడిపోయింది. ఇంకా దించుకోవడమే. కూర రెడీ అయిపోయిందండి. ఇంకా చపాతీ చేసుకుందాము. ఇగోండి, ఇంక ఇలా చపాతీ అయితే చేసేస్తున్నానండి. ఇలా రౌండ్గా చేసుకుంటే కొంచెం అందంగా ఉంటాయి కదండి. మీలో ఎంతమంది రౌండ్గా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేనైతే నిదానంగా రౌండ్గా ఇలా చేసుకుంటానండి చపాతీ. స్టవ్ మీద పెనం పెట్టేశానండి. పెనం వేడెక్కిందా లేదని చూస్తున్నాను, వేడెక్కిపోయింది. కొంచెం ఆయిల్ వేసి చపాతీ కాల్చుకుంటున్నానండి.
ఇంకా చపాతీ రెండు వైపులా బాగా రోస్ట్ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి తీసి ఇంకా మా బాబుకి పిలిచేస్తాను. ఇంక ఇంతేనండి చపాతీ చపాతీ కూర రెడీ అయిపోయింది. నేనైతే ఇలానే చేస్తానండి, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నచ్చి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పండు దా, ఇందా తిను, టేస్ట్ చెప్పు నాకు ఎలాగుందో.
బాగుంది.
బాగుంది కదా.